అన్నం, చపాతీ, రోటీల్లోకి ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా పన్నీర్ కర్రీని తయారు చేసుకోవచ్చు. పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే పెద్దగా అయినా సరే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న పన్నీర్లోనికి పావు టీ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఈ మసాలాలన్నీ పన్నీర్కి పట్టేట్లు బాగా కలుపుకోవాలి. కాసేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని, నూనె వేడిన తర్వాత మసాలా కలుపుకున్న పన్నీర్ని వేసుకుని స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే పన్నీర్ అనేది మాడిపోతుంది కాబట్టి మీడియం లేదా సిమ్లో పెట్టుకుని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఒక 4-5 నిమిషాల పాటు పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అనేది ఇలా పూర్తిగా కలర్ మారిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే నూనెలోనికి కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. మీరు కనుక గ్రేవీ ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు అనేది కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత జీడిపప్పు ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 4-5 నిమిషాల పాటు ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఇలా కొద్దిగా మెత్తగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని టమాటాలు పూర్తిగా మెత్తగయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల టమాటాలు అలా ఉల్లిపాయలు అనేది తొందరగా మెత్తబడిపోతాయి. ఒకసారి పన్నీర్ కర్రీ ఇలా ట్రై చేయండి. ఇది అన్నం, చపాతీ, రోటీల్లోకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. టమాటాలు, ఉల్లిపాయలు మెత్తగైన తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోనికి అల్లం, ఎల్లుల్లిపాయలు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకుని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏం అవసరపడవు. మీకు మరీ అవసరపడితే కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇవన్నీ తక్కువ తక్కువ వేసుకోవాలి, ఎక్కువ అనేది యాడ్ చేయకూడదు. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్టు, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కర్రీ మొత్తం ఈ గ్రేవీ ఉడికించే దాన్ని బట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కనుక హై ఫ్లేమ్లో పెట్టి ఉడికితే కనుక మాడిపోయి టేస్ట్ అనేది అసలు బాగోదు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ నూనె పైకి తేలినంత వరకు ఉడికిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీకు కనుక స్పైసీ కావాలంటే కొద్దిగా కారాన్ని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా వేసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్ కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు టేస్ట్ చూసుకుని మీకు కనుక ఉప్పు, కారం సరిపోకపోతే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ మనం పన్నీర్లో సాల్ట్ వేసాము. అలాగే తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది కొద్దిగా చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ నూనె పైకి తేలేంత వరకు సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మీకు గనక గ్రేవీ ఇలా సరిపోతుందంటే కనుక ఈ స్టేజ్లో స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. ఒకసారి పన్నీర్ కర్రీ ఇలా ట్రై చేయండి. ఇది అన్నం, చపాతీ, రోటీల్లోకి ఇలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా తయారు చేసుకోవచ్చు. కర్రీ అనేది ఇలా చిక్కబడితే సరిపోతుంది. చల్లగడేటికి ఇంకా కొద్దిగా చిక్కబడుతుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా కస్తూరి మేతి క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా, ఈజీగా పన్నీర్ కర్రీ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది అన్నం, చపాతీ, రోటీల్లోకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా దీన్ని తయారు చేసి పెట్టొచ్చు. అలాగే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈజీగా.